చైత్ర అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్లో ఉందని తెలిసి అక్కడ ఉన్న శ్రీతన్ అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న చైత్రను చూసి శ్రీతన్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి చైత్రని కలిసి చైత్ర అంటాడు. దాంతో చైత్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఆనంద్ లాయర్ ఆనందిని చూసి, ఏంటి మేడం మీరు వచ్చారేంటి, మీరు ఎక్కడికి రావడం ఏంటి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే వీళ్ళ కోసమే వచ్చాను అని ఆనంది అంటుంది. ఆ మాట వినగానే పోలీస్ ఆఫీసర్ అయితే, ఏంటి మేడం సోషల్ మీడియాలో వీళ్ళు వీడియోలు చూసి మీరు ఇక్కడికి వచ్చారా ఏంటా, వీళ్ళు మంచి వాళ్ళు కాదు మేడం, వీళ్ళు చాలా మోసగాళ్ళు, వీళ్ళు పెద్ద దొంగలు మేడం అని చెప్పి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే పూర్ణిమ అలాగే చైత్ర వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే, లేదు మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వీళ్ళు మా వాళ్ళే అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే, సరే మేడం మీరు మీ వాళ్ళే అంటున్నారు కాబట్టి నేను వీళ్ళకి వెంటనే బెయిల్ ఇప్పిస్తాను అని చెప్పి ఇక ఆ పోలీస్ ఆఫీసర్ అయితే ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేశాను, ఒక్క సంతకం పెట్టండి మేడం అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది అయితే సైన్ చేసి ఇస్తుంది. నేను వచ్చాను కదా అని నా కారణంగా వీళ్ళని రాగానే విడిపించినందుకు చాలా thanks SI గారు అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే పోలీస్ ఆఫీసర్ అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది మేడం, లేదంటే ఈ ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేయమని చెప్పను, ఓకే మేడం ఇక మీ వాళ్ళని మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర పూర్ణిమ చాలా సంతోషిస్తారు. ఇక ఆనంది వాళ్ళని దగ్గరుండి ఆదరించి వాళ్ళని కాపాడిందని తెలిసి అక్కడ ఉన్న చైత్ర అలాగే పూర్ణిమ వాళ్ళిద్దరూ కూడా ఆనందికి రుణపడిపోతాము అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఆనంది అయితే ఓకే ఎస్ఐ గారు మేము వెళ్ళొస్తామని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఎస్ఐ అయితే సరే మేడం ఈ వీళ్ళని ఇక మీద నుంచైనా జాగ్రత్తగా ఉండమనండి, ఎలాంటి తప్పుడు కేసులో కూడా పడద్దని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పూర్ణిమ అలాగే చైత్ర అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే పూర్ణిమ అలాగే చైత్ర వాళ్ళిద్దరినీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటుంది.